శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ కథాస్వరూప స్వభావములెట్టివి, ఇది ఎట్లు రచించబడినది, ఏ విధంగా ప్రసిద్ధి వహించినది, ఈ విషయాలన్నింటినీ శ్రీ గౌరీశంకరులను స్మరిస్తూ విన్నవించెదను. పరమేశ్వరానుగ్రహం తులసీదాసుపై ప్రసరించినది. తత్ప్రభావమున అతని హృదయమున మధుర భావనలు పెల్లుబికినవి. ఆ కారణంగా తులసీదాసు రామచరిత మానసమునకు కవి అయ్యెను. అతడు తన బుద్ధిని అనుసరించి యథాశక్తి ఈ మనోహర రచన గావించెను. సత్పురుషులారా, సహృదులై దీన్ని విని ఆనందించి ఆదరింపుడు. సద్బుద్ధియే భూమి, హృదయము లోతైన స్థానము, వేద పురాణములు సముద్రములు, సాధుజనులనడి మేఘములు స్వచ్ఛమై మధురమై మనోహరమై శుభప్రదమైన శ్రీరామ యశో వైభవమనడి వర్షాన్ని కురిపించును. ఈ సజ్జనులు వర్ణించు సగుణ స్వరూపుడైన భగవంతుని యొక్క లీలలు శ్రీరాముని యశో రూప నిర్మల జలములు. ఇవి కలికల్మష పంకములను తొలగించును. వర్ణనలకు అందని ప్రేమపూరితమైన భక్తి ఆ చల్లని నీటి మాధుర్యము. శ్రీరామ కథ అనే జలము పుణ్యకర్మలనే పంట పొలాలకు ప్రాణప్రదము. శ్రీరామ భక్తులకు అదియే జీవనము. ఈ పవిత్ర మనోహర జలం బుద్ధి అనే భూమిపై పడును. ఆ జలం ఒకచోట చేరి చెవులనే చక్కని కాల్వలలోకి ప్రవేశించి హృదయములయందు నిలిచిపోవును. అచట చిరకాలం స్థిరంగా ఉండి స్వచ్ఛమై శీతలమై రుచికరమై సుఖప్రదమగును. ఈ రామచరిత మానసంలో మనోహరంగా వర్ణించబడిన 4 సంవాదములు ఈ సరోవరమునకు పవిత్ర సుందర స్నానఘట్టములు. భుసుండి గరుడుల సంవాదం, శివపార్వతుల సంవాదము, యాజ్ఞవల్క్య భరద్వాజుల సంవాదము, తులసీదాసు ఇతర సాధువుల సంవాదము. ఇందల 7 కాండములు మానస సరోవరమునకు మెట్లు. వీటిని జ్ఞాననేత్రములతో చూచినంతనే మనసు ప్రసన్నమగును. శ్రీ రఘుపతి యొక్క గుణాతీతమైన అపార మహిమ సరోవర జలముల వలె గంభీరమైనది. ఇందు వర్ణితమైన సీతారాముల యశస్సు అమృతప్రాయమైన జలము. ఉపమాలంకారములు మనోహర తరంగములు, చౌపాయిలు కలువ పువ్వులు, వివిధ కవితా రీతులు ఇందలి మనోహరములైన ముత్యపు చిప్పలు, సుందర ఛందస్సులు, సోరఠాలు, దోహాలు, వివిధమైన వర్ణచిహ్నలతో విరాజిల్లు కమల సందోహములు, అనుపమార్థములు, మహోన్నత భావములు, భాషా మధుర్యములు ఇందలి పరాగమ మకరంద సుగంధములు, పవిత్ర వృత్తాంతములు, తుమ్మెదల గుంపులు, జ్ఞాన వైరాగ్య విచార చర్చలు, రాయంచలు, కవితాధ్వనులు, వక్రోక్తులు, గుణజాతులు, వివిధములకు మనోహర మత్స్యములు, ధర్మార్థ కామ మోక్షములు, జ్ఞాన విజ్ఞాన చర్చలు, కావ్యం నందలి నవరసములు, జపతపాలు, యోగ్య వైరాగ్య ప్రసంగములు ఇవన్నీ ఈ సరోవరమందలి సుందర జలచరములు. పుణ్యాత్ముల సాధువుల శ్రీరామనామముల వర్ణనలు ఇందలి జలపక్షులు, సాధుజనులు సమావేశములు, నాలుగు వైపులా ఉన్న మామిడి తోపులు, శ్రద్ధ వసంత ఋతువుతో సమానం. నానావిధ భక్తి రీతులు, క్షమ, దయ, ఇంద్రియ నిగ్రహం అనే గుణాలు ఇందలి లతా వితానములు. మనోనిగ్రహము, యమనియమాలు ఇందలి పుష్పములు. జ్ఞానమే ఫలము. శ్రీహరి చరణకమలములపై గల భక్తియే ఈ జ్ఞాన ఫలరసము అనునవి వేద ప్రతిపాదిత విషయాలు. సందర్భానుసారంగా ప్రస్తావించబడిన ఇతర విషయాలు, కథలు, శుకపికాది వివిధ వర్ణ పక్షులు. ఈ కథాశ్రవణం వలన కలుగు రోమాంచము సుందర పుష్పవాటిక లేక ఉద్యానవనం. సుఖమే ఇందలి పక్షుల విహారము. నిర్మలమైన మనస్సే తోటమాలి. అతడు తన సుందర నేత్రముల నుండి కుండల ద్వారా ప్రేమ అనే జలములతో ఈ తోటను తడుపును. ఈ కథను గానం చేయువారు ఈ సరోవరానికి రక్షకులు. దీన్ని సాదరముగా వినే స్త్రీ పురుషులు ఈ సరోవరానికి అధికారులైన ఉత్తమ దేవతలు. అత్యంత దుష్టులు, విషయలోలురు, కొంగలు, కాకుల వంటి వారు. వారు ఈ సరోవర ప్రాంతమునకు రారు. ఏలన ఇందు నత్తలు, కప్పలు, నాచు వంటి విషయవాంఛా ప్రసంగాలే లేవు. అందువల్ల కాకులు, కొంగల వంటి విషయాసక్తులైన దౌర్భాగ్యులు ఈ సరోవరం యొక్క దరిదాపులకు కూడా రాజాలరు. ఈ సరోవరాన్ని చేరుట వారికి మిగుల కష్టం. శ్రీరాముని కృప లేనిదే ఎవరు ఈ సరస్సును చేరలేరు. దుష్ట సహవాసం భయంకరమైన చెడు మార్గము. ఈ దుష్టుల వచనములు పులులు, సింహములు, సర్పముల వంటివి. సాంసారికములైన వివిధ కార్యకలాపములు దుర్గమ పర్వతాలు. మోహము, మదము, అభిమానము అనేవి గహనారణ్యములు. వివిధములైన కుతర్కములు భయంకరములైన నదులు. శ్రద్ధ అను దారి బత్తెము. సాధుజనుల సాంగత్యము, శ్రీరామచంద్రుని ఎడ భక్తి అనేవి లేని వారికి ఈ మానస సరోవరము చేర వీలులేనిది. ఎవడైనా పెక్కు కష్టాల కోర్చి ఆ సరోవరం సమీపించినను అచటికి వెళ్ళినంతనే నిద్ర అనే చలిజ్వరం పట్టుకొనును. హృదయంలో మూర్ఖత్వం అనేది వణుకు పుట్టును. అందువల్ల అచటికి చేరియు ఆ దురదృష్టవంతుడు ఆ మానస సరోవరంన స్నానం చేయలేడు. ఈ మానస సరోవరంన స్నానమాడుటకును నీరు త్రాగుటకును అసక్తుడై అభిమానంతో మరలిపోవును. ఎవరైనను ఈ సరస్సును గురించి అడిగినచో దాన్ని నిందించుచు అతడు తన చర్యను సమర్థించుకొనును. కానీ శ్రీరామచంద్రుని కృపాదృష్టికి పాత్రులైన వారు ఈ విఘ్నాలను అధిగమించెదరు. భక్తి విశ్వాసాలతో ఈ సరోవరంన స్నానమాడేవారు ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతికములైన తాపత్రయముల నుండి రక్షించబడదురు. సోదరులారా, శ్రీరామచరణ కమలములపై అనన్య భక్తి కలవారు ఈ సరస్సును ఎన్నడూ ఏ విధంగానూ విడవరు. ఇందు స్నానం చేయగోరెడి వారు భక్తితో శ్రద్ధతో సజ్జన సాంగత్యం చేయవలెను. ఇట్టి మానస సరోవరమును మనోనేత్రములతో గాంచి అందు మునకలు వేసినందున ఈ కవి బుద్ధి నిర్మలమైనది. హృదయం ఉత్సాహభరితమై ప్రేమానందములలో మునిగి తేలెను. అట్టి సరస్సు నుండి శ్రీరామ యశోవైభవమును జలధార ప్రవహించెను. ఈ నది పేరే సరయు. ఇది సకల శుభములకు కూడలి. లౌకిక వైదిక మతములు రెండూ దీని సుందర తీరములు. మనోహర మానస సరోవర పుత్రిక అయిన ఈ పవిత్ర సరయూ నది ప్రవాహమున చిన్న చిన్న గడ్డిపోచల వంటివిను పెద్ద పెద్ద మహావృక్షముల వంటివిను అయిన కలియుగ మహాపాపములన్నీ సమూలంగా కొట్టుకొని పోవును. ఈ నదీ తీరమున గల పల్లెలు, పట్టణములు, నగరములు మూడు విధములైన శ్రోతలకు నివాస స్థానములు. వీటిలో సాధు సమాజ సమంచితమై నిరుపమానమైన అయోధ్య సమస్త శుభములకు ఆలవాలము. సజ్జసోమూర్తిమైన మూర్తి అయిన సరయూ నది శ్రీరామ భక్తి అనే సురస నది అయిన గంగను చేరును. అనంతరం అనుజుడైన లక్ష్మణునితో కూడిన శ్రీరాముని యొక్క ప్రతాప యశోరూపమైన సోననదం వీటితో చేరును. సరయు సోననదులతో కూడిన గంగ జ్ఞాన వైరాగ్యములతో కూడిన భక్తి వలె విలసిల్లుచుండును. భవతాపహారణులైన మూడు నదీ ప్రవాహములో ఒక్కటిగా శ్రీరాముడనడి సాగరమును చేరును. శ్రీరాముని యశస్సు అనే సరయూ నది శ్రీరామచరితమును మానస సరోవరము నుండి బయలుదేరినది. పైగా రామభక్తి అనే గంగా స్రోతస్సులో కలిపినది. కావున దీన్ని విన్న సజ్జనుల మనసులు పవిత్రములగును. మధ్య మధ్యన వచ్చు వివిధ కథలు, ఈ నదీ తట సమీపమున గల తోటలు, వనములు, పార్వతీ పరమేశ్వరుల వివాహ మహోత్సవమును చూడవచ్చిన అతిథులు, ఇందలి వివిధములైన అసంఖ్యాక జలచరములు, శ్రీరాముని జన్మదిన శుభాకాంక్షలు, నదీ తరంగ శ్రీకరములు, నలుగురు దివ్య సోదరుల బాల్యలీలచే రామకథ అనే గంగయందు గల రంగురంగుల కమలాలు, దశరథ మహారాజు అతని రాణులు కుటుంబ సభ్యుల పుణ్యములే తుమ్మెదలు, జలపక్షులు. శ్రీ సీతాదేవి స్వయంవరం అనే సుందర కథయే ఈ నదికి శోభావహము. వివేకపూరితములైన అనేక ప్రశ్నలు ఇందలి పడవలు, వివేకయుక్తములైన వాటి సమాధానాలే సమర్థులైన నావికులు. ఈ కథాశ్రవణానంతరం జరుగు చర్చలే యశస్సు అనే సరయూ తీరమున సాగిపోవు యాత్రికులు. వారితో ఈ నదీ శోభలు ఇనుమడించుచున్నవి. పరశురాముని కోపము ఇందలి భయానకమైన ప్రవాహము, శ్రీరాముని శ్రేష్టములైన వచనములు సుబద్ధ ఘట్టములు, శ్రీరాముని ఇతని సోదరుల వివాహ మహోత్సవంలో ఈ నదీ ప్రవాహపు ఉచ్చల తరంగములు. ఇవి తమ ఇంపు సంపులతో అందరికీ హాయిని గూర్చును. ఈ మహోత్సవములు శ్రోతలను వక్తలను హర్ష పులకాంకితులను చేయును. ఈ నది యందు ఓలలాడువారే పుణ్యాత్ములు. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకు చేయు ఏర్పాట్లు ఈ పర్వదినమున నదీ తీరమున చేరిన యాత్రికుల సమూహములు. కైకేయి దుర్బుద్ధియే తీరముల యందు గల నాచు. దానివలన ఘోర విపత్తు సంభవించుట సహజం. ఉత్పాతములనన్నింటినీ శాంతపరచు భరతుని చరిత్రం నదీ తీరమున ఆచరించబడు జపయజ్ఞం. కలియుగ పాపములను గురించి దుష్టుల అవగుణములను గురించి చేయబడిన వర్ణనలు ఈ నది యందలి మలినములు, కాకులు, కొంగలు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.